పుష్ప అంటే వైల్డ్ ఫైర్ కాదు, ఫ్లవరే. అంత ఏం లేదు, అంత డబ్బులు పెట్టాల్సిన అవసరం అసలే లేదు. వైల్డ్ ఫైర్ ఏం కాదు, ఫైర్ కూడా కాదు. నైట్ వన్ అవుతుంది, వన్ ఫార్టీ ఫైవ్కి పుష్ప మూవీ ఉన్నది. ఈ టైంకి వెళ్తాను. మల్టీప్లెక్స్ నేను ఉండే ఏరియా నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్లో ఉందన్నట్టు. సో వెళ్తున్నా. నా షిఫ్ట్ ఎట్లాగో వన్ ఓ క్లాక్ వరకు అయింది. నేను డైలీ పడుకోవడమే త్రీ అట్లా అవుతుంది. సో నాకు నిద్రకు ఏం ప్రాబ్లం లేదు. వన్ ఫార్టీ ఫైవ్ అంటే around two o'clock movie పడితే three and half hours, so five థర్టీకి అయిపోద్ది. సో పొద్దున వచ్చేటప్పుడు టిఫిన్ చేసి వచ్చి స్నానం చేసి పడుకున్నాం అనుకో, వన్ ఓ క్లాక్ మాల్ దగ్గర ఇంతమంది ఆల్రెడీ వచ్చేసిళ్ళు. హైదరాబాద్ వచ్చి ఇన్ని ఇయర్స్ తర్వాత first time night one forty five మూవీకి రావడం. అప్పట్లో ఎప్పుడో శివరాత్రి ఉన్నప్పుడు చూసినవి వేరు, ఇప్పుడు ఇది ఫైవ్ థర్టీ. ఏంటి సినిమా టికెట్ ఫైవ్ థర్టీ, ఈ సినిమా అయిపోయేది కూడా ఫైవ్ థర్టీ ఏఎంకు అట్లా సెట్ చేసుకొని వచ్చిన. ఫ్లోర్ అంతా పార్కింగ్ నిండిపోయిందంట. సో నెక్స్ట్ పార్కింగ్ కిందికి వెళ్తున్నా బీ టూకి, అంతా పుష్ప మూవీకి. దయ్యాలు ఛాయ్ తాగే టైంలో మూవీకి వచ్చిన. నైట్ వన్ ఓ క్లాక్ ఇంతమంది. చాలామంది వచ్చారు. నాకు మిడ్ నైట్లో వీందే కాదు, ఏ సినిమా ఉన్నా వచ్చేవాడిని ఈ టైంకి. వచ్చేటప్పుడు ఒక బీరు తాగొచ్చిన. ఇంకా ఫుల్ కూడా కాలే, హడావుడి లేదు, సైలెంట్. లేదు, ఓకే యావరేజ్. సినిమాకి అంత డబ్బులు పెట్టే అంత ఏం లేదు. ఫస్ట్ పార్ట్ కంటే ఇదే తక్కువ ఉంది అసలు. పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదు, ఏం లేదు. ఈ మాల్కి వస్తే ఇదే ప్రాబ్లం, కారు పైన పెట్టేసిళ్ళు. సో ఆ కారు కిందికి వస్తుంది, ఆ తర్వాత నా కారు అటు సైడ్ వచ్చి అది కిందికి వస్తుంది మళ్ళీ. అదో ఇది కిందిది రైట్ సైడ్ పంపిస్తున్నాడు, భలే ఉంది ఇది. తర్వాత ఏమైందంటే పైన ఉన్న నా కారు కిందికి వస్తుంది. ఇంకా ఫాస్టే ఉంది, అక్కడ ఆపరేట్ చేస్తాడు. నెక్స్ట్ ఇది నా దిగుద్ది, రా రా అలా వస్తుంది కిందకి. ఇంకా బాగుంది ఇది.
మూవీ అయిపోయింది, ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసిన. మూవీ గురించి రివ్యూ ఒక్క మాటలో చెప్తా, జెన్యూన్గా, సూటిగా సుత్తి లేకుండా రివ్యూ చెప్తా. ఒకటి, అల్లు అర్జున్ నట విశ్వరూపం అవుతుంది. ఒక మూడు నాలుగు సీన్లలో చాలా అంటే చాలా బాగుంటుంది. దాదాపు ఒక వన్ అవర్ మూవీ అయితే వర్త్. మిగతా టూ అవర్స్ మూవీ కొంచెం లాగినట్టు అనిపించింది. చాలా సీన్స్ రిపీటెడ్ అనిపించినాయి. మళ్ళీ ఆ క్లైమాక్స్ కూడా అంత పెద్దగా ఏం అనిపించలేదు. పార్ట్ త్రీ ఎందుకు పెడుతున్నారో అసలు రీజనే లేదు, అంత అవసరం లేదు. సెకండ్ పార్ట్ వరకు క్లోజ్ చేయొచ్చు దాన్ని. అది మళ్ళీ ఏంటి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని సీన్స్లో చాలా మంచిగా ఉంది, కొన్ని సీన్స్లో అసలు ఉన్నట్టు కూడా అనిపించలేదు అన్నట్టు. అది పెద్దగా ఏం వర్కౌట్ కావాలి. ఇప్పుడు మనం ఇంత రేట్లు పెంచలేదు కదా, దానికైతే ఆ సినిమా వర్త్ కాదు. అది two hundred three hundred maximum, అంతకుమించి పెట్టడానికి అసలు లేదు. ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లు ఎయిట్ హండ్రెడ్లు పెట్టిల్లు కదా టికెట్స్, దానికి అంత వర్త్ లేదు. ఒకవేళ పోవాలనుకున్న వాళ్ళు కొద్దిగా టైం తీసుకుని పోయినా నో ప్రాబ్లం. అది సాంగ్స్ రెండిట్లో మంచి డ్యాన్స్ ఉంది, మిగతా వాటిలో పెద్దగా ఏం లేదు. బట్ ఎవరై వాళ్ళు వాళ్ళు చూపించిన హైప్ ఉంది కదా, హైప్కి తగ్గట్టు సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇతను ఏం చేసిండంటే ప్రాబ్లం ఏమొచ్చిందంటే, అల్లు అర్జున్ ప్రభాస్ లాగా, సలార్ లాగా, లేకపోతే కల్కిలో లాగా, లేకపోతే కేజీఎఫ్ లాగా, దేవరా లాగా ఇలాంటి సీన్స్, కాంతారా లాగా ఇలాంటి యాక్టింగ్ స్కిల్స్ని చూపిద్దామని ట్రై చేసిండు, వాటిని డామినేట్ చేద్దామని. కాకపోతే ప్రభాస్ చేసేవి ప్రభాస్ వేయాలి, ఎన్టీఆర్ చేసేటి ఎన్టీఆర్ వేయాలి, యాష్ చేసేవి యాష్ చేయాలి. సో ఇక్కడ ఇతను వాళ్ళందరినీ డామినేట్ చేయడానికి కొన్ని సీన్స్ తీసుకున్నట్టు అనిపించింది రిపీటెడ్. కాకపోతే అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు. కాకపోతే అంత వర్త్ కాదు. ఇంత లెవెన్ హండ్రెడ్లు ఎయిట్ హండ్రెడ్లు ఫైవ్ హండ్రెడ్లు పెట్టి సినిమా అంత పెద్ద సినిమా ఏం కాదు అది. ఇవన్నీ వద్దు, మాకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే పుష్ప వన్ అనేది హండ్రెడ్ మార్క్స్ అనుకో పుష్ప వన్కు, దీనికి ఒక సిక్స్టీ ఇవ్వచ్చు అంతే. మార్నింగ్ సిక్స్కి అసలు ఎంత ఫాగ్ ఉంది చూడండి. అసలు నైట్ అంతా ప్రస్తుతం అయితే పడుకోలే ఈ మూవీ వల్ల. కాకపోతే మంచి వెదర్ చూసే అవకాశం వచ్చింది. వా వా ఇక్కడ అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ ఫాగ్లో నిండిపోయినాయి. ఇంకా.